Hi, welcome back to AnuSri Tutorials. ఈరోజు మనం NCF 2005 విద్యా హక్కు చట్టం 2009 గురించి దానికి సంబంధించిన ప్రశ్నలు చదువుకుందాము. అందులో మొదటి ప్రశ్న, రాజ్యాంగంలోని ఏ అధికరణం 6 నుంచి 14 సంవత్సరాల గల వయసు గల పిల్లలకు ప్రాథమిక విద్యను అందించాలని నిర్దేశిస్తుంది అంటే సి 45వ అధికరణం. RTE 2009 ఏ తరగతులకు ఉద్దేశించబడినది అంటే 1 నుంచి 8 తరగతులకు. తర్వాత నల్లబల్ల బ్లాక్ బోర్డ్ ప్రక్రియ ఏ పాఠశాలకు వర్తిస్తుంది అంటే ప్రాథమిక పాఠశాలకు. నాయకత్వ లక్షణాలను విద్యార్థులలో పెంపొందించాల్సింది ఎవరు? ప్రతి ఉపాధ్యాయుడు కూడా పెంపొందించడానికి ప్రయత్నించాలి. విద్యార్థుల ప్రవర్తనలో వాంఛనీయమైన మార్పులను ఎలా పిలుస్తారు అంటే లక్ష్యాలుగా. చిన్న తరగతుల్లో పఠనాసక్తిని పెంపొందించేసేది ఏంటంటే హాస్య చిత్రాలండి. తర్వాత బోధనలో అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ఉపాధ్యాయునికి విద్యార్థి మధ్య సంబంధం. RTE అంటే ఏంటి అంటే అర్థం రైట్ టు ఎడ్యుకేషన్. RTE ప్రధాన ఉద్దేశం ఏంటంటే 6 నుంచి 14 సంవత్సరాల వరకు ఉచిత ప్రాథమిక విద్యని అందించడం అన్నమాట. తర్వాత విద్యా గొలుసులో ముఖ్య సంధానం ఏంటి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం సెకండరీ విద్య. తరగతి గదిలో విద్యార్థుల ప్రతినిధిని నియమించడానికి ఉపయోగపడేది సోషియోగ్రామ్. కింది వాటిలో దేనికి ఉపాధ్యాయుడు వనరుగా ఉంటాడంటే ఉమ్మీకరణం. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఏ సవరణ ప్రకారం ప్రాథమిక హక్కుగా మారింది అంటే 86వ. తరగతి గది ఒక నియమిత సమూహంగా ఉండాలండి. తర్వాత ప్రశ్నలు చూద్దాము. భారం లేని అభ్యసనాన్ని సూచించిన కమిటీ ఏదంటే ఎస్ పాల్ కమిటీ. విద్యా లక్ష్యాలను పరీక్షించే ప్రయోగశాలే పాఠశాల అని పేర్కొన్నది ఎవరు అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి జాన్ డ్యూయి. విద్యార్థులలో బృంద స్ఫూర్త సహకార ధోరణి పెంపొందించే పద్ధతి ప్రాజెక్ట్ పద్ధతి. RTE act 2009 ప్రకారం సరైన ప్రవచనం ఏంటి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి డి అండి. పైవన్నీ కూడా దానికి సంబంధించినవే. తర్వాత బాలల విద్యా హక్కు చట్టం 2009 పరిధిలోనికి రాని రాష్ట్రం ఏంటి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి జమ్మూ కాశ్మీర్ అండి. బహుళ వైకల్యం అంటే అన్నిల్లో దృష్టిలోపంతో పాటు బుద్ధిమాంద్యం కూడా ఉంది, దాన్ని బహుళ వైకల్యం అంటారు. దిశానిర్దేశం చేసేది, చర్యలను నిర్దేశించేది, అంతిమ గమ్యాన్ని చేరడానికి తోడ్పడేది ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చి పాఠ్య ప్రణాళిక. కరిక్యులం అనే పదం ఏ భాషకు సంబంధించినది అంటే లాటిన్ భాషకు సంబంధించినది. కాంక్ష స్థాయి అంటే శక్తికి తగిన పనిని చేయించడం. విద్యను వృత్తిపరం చేయడాన్ని ఏ స్థాయిలో ప్రవేశపెడతారు అంటే దానికి సరైన సమాధానం వచ్చి ఉన్నత స్థాయి. ప్రజాస్వామ్య విలువలు దేని నుంచి పుడతాయి అని అడుగుతున్నారు. దాని యొక్క సరైన సమాధానం ఏంటంటే వ్యావహారిక సత్తావాదం అని అనుకుంటున్నారు కదా, అది కాదండి, ప్రకృతివాదం నుంచి పుడతాయి ప్రజాస్వామ్య విలువలు. సామాజిక సర్దుబాటు వల్ల ఏర్పడేది ఏంటి అంటే బి వైఖరులు. విద్యార్థులకు అభ్యసనంపై ప్రేరణ కలిగించడానికి ఉపాధ్యాయునిగా అతి ముఖ్య అంశం ఏంటి అంటే దానికి సరైన సమాధానం వచ్చేసి అభిరుచి. త్రిధ్రువ విద్యా ప్రక్రియ కింది వాటిలో ఒకటి కలిగి ఉంటుందంట. దానికి సరైన సమాధానం వచ్చేసి కుటుంబం. అభ్యసనంలో కంటతహా పెట్టే పద్ధతులను తొలగించడం ముఖ్యమని సూచించేది ఏంటి అంటే NFC 2005. బోధనా సోపానాలను రూపొందించిన వారు ఎవరు అంటే హెర్బర్ట్ స్పెన్సర్.